Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ అమ్మా, నేను నా బంధాన్ని బయటపడకుండా చూసుకుంటాను, అంతేకాని నా మెడలో ఉన్న తాళిని తీయమని చెప్పకండమ్మా, నా వల్ల కాదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీ మెడలో ఉన్న తాళి విహారియే కట్టాడన్న నిజం బయటపడితే అప్పుడు సమస్యలు వస్తాయి. మీ ఇద్దరికి ఇప్పుడు విడాకులైపోతే ఆ ఆ విషయం తెలిసినా కూడా ఎవరూ పట్టించుకోరు. ప్లీజ్ లక్ష్మి, నా మాట కాదనకు అని చెప్పి యమున బ్రతిమలాడుతూ ఉంటుంది. అమ్మా, నా వల్ల కాదమ్మా, నా మెడలో ఉన్న తాళిని తీసేస్తే విహారీ గారి ఆయుష్కు గండమమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఒకసారి విహారీ గారు నా మెడలో నుంచి తాళి తీయాలనుకున్నారు. అప్పుడు గురువుగారే నా మెడలో ఉన్న తాళే ఆయనకు ఊపిరని ఆయుష్ అని చెప్పారమ్మా. ప్లీజ్ అమ్మా, విహారీ గారి ఆయుష్ని ఊపిరిని తీసేయొద్దమ్మా, ప్లీజ్ నా మాట కాదనకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు ఇంత మాట చెప్పిన తర్వాత నీ మెడలో ఉన్న తాళిని తీసేయమని నేనెలా చెప్తాను లక్ష్మి? నా కొడుకు ప్రాణం పోవాలని నేనెలా కోరుకుంటాను అని చెప్పి యమున అంటుంది. Thanks అమ్మా, ఈ ఒక్కసారికి నా మాట విన్నందుకు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, ఎప్పుడు ఎలాంటి సమస్య ముంచుకొస్తుందోనని భయంగా ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండు లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నా ప్రాణం పోయినా కూడా విహారీ గారే నా భర్త అన్న విషయం ఎవరికి చెప్పనమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసుధ లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఏమైంది గుడిలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి జరిగిందంతా కూడా వసుధకు చెప్తూ ఉంటుంది. చూసావా, జడ్జి గారికి కూడా మిమ్మల్ని విడదీయటం ఇష్టం లేదు. ఇకనైనా యమున వదినకు మంచి చెయ్యాలని చెప్పి నువ్వు విహారీ నుంచి దూరం అవ్వాలని చూడకు లక్ష్మి, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ గారి నుంచి విడాకులు కావాలన్న ఆలోచన నా మనసులోకి రానివల్లెమ్మ, యమునమ్మకు కూడా ఇప్పుడే చెప్పాను విహారీ గారి నుంచి విడాకులు తీసుకోవటం నా వల్ల కాదని అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా లక్ష్మి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, యమునమ్మ గారికి అర్థమయ్యేలా చెప్పాను, యమునమ్మ గారు కూడా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక నీకు అన్ని మంచి రోజులు వచ్చాయి లక్ష్మి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భక్తవత్సలం కాదంబరి ఇద్దరు కూడా తీర్థయాత్రలు ముగించుకుని ఇంటికి వచ్చి విహారీని చూసి నానా విహారీ అని భక్తవత్సలం పిలుస్తూ ఉంటే తాతయ్య అని చెప్పి విహారీ వెళ్ళి భక్తవత్సలాన్ని హగ్ చేసుకుంటాడు. నానా విహారీ ఎలా ఉన్నావు అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటే నేను బాగున్నాను తాతయ్య, మీరెలా ఉన్నారు, మీ తీర్థయాత్రలు ప్రయాణం బాగా జరిగిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. బాగానే జరిగింది విహారీ, ఇంకొన్ని తీర్థయాత్రలకు వెళ్దామనుకొని కూడా ఇంట్లో పరిస్థితి సరిగ్గా లేదని తిరిగి వచ్చేశాము. అసలు మన వేలుతో మన కంట్లో పొడవాలని చూస్తుంది ఎవరో తెలిసిందా విహారీ అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. తెలియలేదు తాతయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. త్వరలోనే అది ఎవరన్నది తెలుసుకుంటాం మామయ్య గారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు.
నానా, ఈ సమస్యలన్నీ ఎప్పుడు ఉండేయే, మీరెలా ఉన్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నామమ్మా, విహారీ జీవిత ఖైదు అనుభవించబోతున్నాడని తెలిసి భయంతో తీర్థయాత్రలు ముగియకుండానే వచ్చేశాము అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. వచ్చి మంచి పని చేశారు నాన్న, విహారికి తోడుగా అండగా ఉంటారు. మేమెవరం కూడా విహారికి ధైర్యం చెప్పలేకపోయాం ఆ సమయంలో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారు మనల్ని ఎప్పుడు కరుణిస్తుందో అని ఎదురు చూస్తున్నామమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అమ్మవారు కరుణించడం ఏంటి తాతయ్య అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. మేము తీర్థయాత్రల నుంచి వచ్చేటప్పుడు మన కులదైవమైన అమ్మవారి గుడి దగ్గరకు వెళ్ళాము. ఆ సమయంలో అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి విహారీ. అప్పుడు ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వచ్చింది. ఆవిడ దగ్గరకు మీ నాయనమ్మ వెళ్ళి మా కుటుంబంలో సమస్యలు వస్తున్నాయి ఎందుకు అని అడిగింది. అప్పుడు ఆ అమ్మవారు ఏం చెప్పిందో తెలుసా విహారీ అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఏం చెప్పింది నానా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం ఒకప్పుడు ఒక బావిలో ఉండేది. దాన్ని మీ అన్నయ్య మీ వదిన ఇద్దరూ కలిసి బయటికి తీశారు. బయటికి తీసి అమ్మవారిని ఒక గుడిలో ప్రతిష్ఠించి ఆ అమ్మవారికి పూజలు చేసేవాళ్ళు. ప్రతి సంవత్సరం కూడా ఆ అమ్మవారికి మన ఇంటి నుంచి పట్టుబట్టలు సారే వెళ్ళేయి. కానీ మీ అన్నయ్య ఎప్పుడైతే చనిపోయాడో అప్పటి నుంచి మన ఇంటి నుంచి అమ్మవారికి సార వెళ్ళట్లేదు పద్మాక్షి. అందుకే అమ్మవారు మన కుటుంబంపై ఆగ్రహం చూపిస్తుందంట. ఇప్పుడు మళ్ళీ ఉత్సవాలు దగ్గరలో ఉన్నాయంట. ఆ ఉత్సవాలకు మన ఇంటి నుంచి సారె వెళ్తే కనుక ఆ అమ్మవారు మన కుటుంబంపై కరుణ చూపిస్తుందని ఆవిడ చెప్పింది అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. తాతయ్య దాందేముంది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మన ఇంటి నుంచి అమ్మవారికి సారె వెళ్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నానా, ఎప్పుడు కూడా అన్నయ్య వదిన సారె తీసుకెళ్తారని చెప్తున్నావు, మరి ఇప్పుడు అన్నయ్య లేడు కదా, వదిన ఒకటి సారె తీసుకెళ్లాది కాదు కదా, మరి ఈ సంవత్సరం అమ్మవారికి సారెను ఎవరు ఇస్తారు నానా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి, ఆ విషయం గురించి కూడా అక్కడ కనుక్కున్నాను. మీ అన్నయ్య వారసుడు ఉంటాడు కదా, వారసుడు చేతుల మీద అమ్మవారికి సారె పంపించమని చెప్పారు అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అయితే విహారీ సహస్రాల చేతి మీద ఈసారి సారె పంపిద్దాం మామయ్య గారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మేం కూడా అదే అనుకున్నామమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఈ సంవత్సరం అమ్మవారికి సార ఘనంగా పంపించాలి. ఇన్ని సంవత్సరాలు అమ్మవారికి మనం చేసిన లోటంతా కూడా తీరిపోవాలి. సారెకు అన్ని ఏర్పాట్లు చేయండి పద్మాక్షి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరే నానా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వదిన రండి, అమ్మవారికి సారె ఏర్పాట్లు చేద్దాము, రేపు ఎలాగో కూడా అమ్మవారి దగ్గరకు వెళ్దామని నాన్న చెప్తున్నారు కదా అని చెప్పి వసుధ అంటుంది. సరే వసుధ పద వెళ్దాం, అన్ని ఏర్పాట్లు చేద్దాం అని చెప్పి యమున, వసుధ, పద్మాక్షి అందరూ కలిసి అమ్మవారికి సారె ఏర్పాట్లు చేస్తూ ఉంటారు.
అమ్మ లక్ష్మి ఎలా ఉన్నావు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. పెద్దయ్య నేను బాగున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరెలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి భక్తవత్సలాన్ని అడుగుతూ ఉంటే, చెప్పాను కదమ్మా నా మనవడు సమస్యలో ఉన్నాడని చెప్పి నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. విహారీ గారికి ఈ ఇంటికి ఎలాంటి సమస్య రాదు పెద్దయ్య, మీరు అనవసరంగా కంగారు పడి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు పద్మాక్షి, నానా మీరు ఇంట్లో పని వాళ్ళను పలకరిస్తున్నారు కానీ ఇంటి మనుషుల్ని మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు ఈ ఇంటికి కోడలు సహస్ర, సహస్రను మర్చిపోయి సహస్రను పలకరించకుండానే పని మనిషి అయినా లక్ష్మిని పలకరిస్తున్నారు, ఇదేం బాలేదు నానా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటి పద్మాక్షి అలా అంటున్నావు? నా మనవరాలు సహస్ర ఎప్పుడూ బాగానే ఉంటుంది, ఎందుకంటే నా మనవడు చేత తాళి కట్టించుకుంది కాబట్టి నా మనవరాల్ని ఎలా ఉన్నావని అడగటం ఏంటే అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది. అది కూడా నిజమే అమ్మమ్మ, బావ నా భర్త అయ్యాడు కాబట్టి నేను ఎప్పటికీ సంతోషంగానే ఉంటాను. అమ్మ అంతే మాట్లాడుతుంది, అమ్మ మాటలను నువ్వు పట్టించుకోకు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేసి పడుకుంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. విహారీ త్వరగా రా అని చెప్పి భక్తవత్సలం పిలుస్తూ ఉంటాడు. ఇక విహారీ పట్టు పంచ కట్టుకొని కిందికి వస్తూ ఉంటాడు. నీ భార్య సహస్ర ఎక్కడ్రా అని చెప్పి భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. నిన్నేనా అడుగుతుంది, నీ భార్య ఎక్కడా అని అడుగుతున్నాను అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటే, ఏమో తాతయ్య నాకు కూడా తెలీదు అని చెప్పి విహారీ అంటాడు. ఇదిగో వచ్చేసాను తాతయ్య అని చెప్పి సహస్ర కూడా రెడీ అయి కిందికి వస్తుంది. ఈరోజు మీ ఇద్దరి చేతుల మీద అమ్మవారికి సారె వెళ్తుంది. ఇద్దరు చాలా సంతోషంగా అమ్మవారికి సారె తీసుకెళ్ళాలి సహస్ర అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటే, మామయ్య ఉన్నప్పుడు ఎలా అయితే అమ్మవారికి సారె వెళ్ళేదో ఇప్పుడు కూడా నా చేతుల మీద బావ చేతుల మీద సార అలానే వెళ్తుంది తాతయ్య, మీరు అనవసరంగా కంగారు పడకండి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, అమ్మవారికి తీసుకెళ్లాల్సిన పట్టు వస్త్రాలు నువ్వు పట్టుకో, నానా విహారీ అమ్మవారికి తీసుకెళ్లాల్సిన సారెను నువ్వు పట్టుకో, మేమంతా కూడా చిన్న చిన్న వస్తువులు పట్టుకొని వస్తాము అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి తల ఒక వస్తువు తీసుకొని అమ్మవారి జాతరకు వెళ్తూ ఉంటారు. ఇన్ని రోజులుగా ఈ హైదరాబాద్లో ఉంటున్నామే కానీ ఇక్కడ ఇంత ఘనంగా జాతర జరుగుతుందని ఎప్పుడూ కూడా తెలియలేదు నాన్న అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ జాతర, ఈ అమ్మవారి స్థాపితం అంతా జరిగింది కూడా మన కుటుంబం చేతుల మీదే, అందుకే అమ్మవారికి మన కుటుంబం చేతుల మీద ఇవన్నీ జరగట్లేదని ఆగ్రహానికి గురైంది పద్మాక్షి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక అమ్మవారి ఆగ్రహం అంతా తగ్గిపోతుందిలే నాన్న, ఇప్పుడు విహారీ సహస్రలు అమ్మవారికి అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు కదా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అమ్మవారి జాతర జరుగుతూ ఉంటే అక్కడ ఒక ఆవిడకు అమ్మవారు ఒంటి మీదకు వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ కలిసి వెళ్ళి అమ్మవారి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
అమ్మా, ఎన్నో సంవత్సరాలుగా మా ఇంటి నుంచి మీకు మొదటిగా సార అందేది. గత కొద్ది సంవత్సరాలుగా మా ఇంటి నుంచి సార రావట్లేదు. దానికి కారణం మా కొడుకు బ్రతికి లేడు. మా కొడుకు చనిపోవడం వల్లే మేము మా కుటుంబం నుంచి సార తీసుకురావట్లేదు. మా మనవడికి ఈ సంవత్సరమే పెళ్ళైంది. ఇక నుంచి మీకు తప్పకుండా సారెను మా ఇంటి నుంచి పంపిస్తామమ్మా అని చెప్పి భక్తవత్సలం అమ్మవారి కాళ్లకు నమస్కారం చేసుకొని, నాన్న విహారీ, సహస్ర ఇలా రండి, మీ ఇద్దరి చేతుల మీద అమ్మవారికి సారె సమర్పించండి అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. అమ్మ సహస్ర, అమ్మవారికి మొదటిగా బొట్టు పెట్టి ఆ తరువాత పట్టు వస్త్రాలను ఒడిలో పెట్టమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి సహస్ర అమ్మవారికి బొట్టు పెట్టబోతూ ఉండగా, నువ్వు ఈ ఇంటి కోడలివి కాదు, ఈ ఇంటి కోడలే నాకు బొట్టు పెట్టి సారె అందించాలి అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే యమున షాక్లో ఉంటుంది. ఇదేంటి ఈవిడ ఇలా చెప్తుంది, ఇప్పుడు సహస్ర ఈ ఇంటి కోడలు కాదంటే ఈ ఇంటి కోడలెవరని అందరూ నిలదీస్తారు, ఏం చెప్పాలి అని చెప్పి యమున కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ, నువ్వు ఆగ్రహంతో కోపంతో అలా అంటున్నావని నాకు తెలుసు. నా కొడుకు భార్య సహస్రనే, సహస్ర చేతుల మీద నీకు ఇక నుంచి వాయనం అందుతుందమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఒక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? మీ కొడుకు భార్యతో నాకు సారె పోయండి, లేకపోతే ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అమ్మవారు ఒంటి మీదకు వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే పద్మాక్షి షాక్ అవుతుంది. అదేంటి ఆవిడ అలా మాట్లాడుతుంది, విహారీ భార్య సహస్రనే కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక సహస్ర కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఈవిడ ఖచ్చితంగా లక్ష్మినే విహారీ బావ భార్య అని చెప్పబోతున్నట్టుంది, అందుకే నా చేతుల మీద ఈవిడ సారె తీసుకోవట్లేదు అని చెప్పి సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. అమ్మా, మేము తెలుసో తెలియకో తప్పు చేశాము. రెండు సంవత్సరాల నుంచి నీకు సారె అందనివ్వట్లేదు. ప్లీజ్ అమ్మా, నీ సారెను నీకు అందించడానికి మా కుటుంబంలో సమస్యలు తొలగించుకోవడానికే వచ్చాము. ప్లీజ్ అమ్మా, మా ఇంటి కోడలు చేతుల మీద నువ్వు సారెను అందుకోమ్మా అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకు అర్థం కావట్లేదా? మీ విహారీ భార్య ఈ అమ్మాయి కాదు, మరో అమ్మాయి. ఆ అమ్మాయి చేతుల మీద నాకు సారె అందిస్తే సారెను స్వీకరించి మీ కుటుంబ సమస్యలన్నీ తొలగేలా చేస్తాను అని చెప్పి అమ్మవారు ఒంటి మీదకు వచ్చిన ఆవిడ చెప్తూ ఉంటే పద్మాక్షి షాక్లో ఉంటుంది. ఇక సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. విహారికి ఏం చేయాలో అర్థం కాదు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.